కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఓం ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మేమందరం అయితే పెళ్ళికి స్టార్ట్ అయిపోయాం. పెళ్ళి అయితే మా ఊర్లో జరగట్లేదు, అమ్మాయి వాళ్ళ ఊర్లో జరుగుతుంది. రిసెప్షన్ అయితే మా ఊర్లో జరుగుతుంది. ఆల్రెడీ మార్నింగే వెళ్ళేసి తమ్ముడు వాళ్ళు, అక్క, నేను, అన్న, వదిన అందరం వెళ్ళేసి ప్రధానం అది ఇచ్చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక మళ్ళీ తమ్ముడిని పెళ్లి కొడుకుని అది చేసుకొని ఆఫ్టర్నూన్ కొంచెం అలా రెస్ట్ తీసుకొని 4కి అలా స్టార్ట్ అయ్యాం. పెళ్ళి అయితే నైట్ 11:27, 11:30 ఆ టైంకి. ఆల్రెడీ ముందు కొన్ని వెహికల్స్ వెళ్ళిపోయాయి పెళ్లి కొడుకుతో పాటు. ఇంకా లాస్ట్న మేమైతే స్టార్ట్ అయిపోయాం. మా ఊరు దగ్గర నుండి ఒక 40-45 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. ఇంకా మేమంతా అక్కడికి రీచ్ అయిపోయాం. మేమంతా ఒకేసారి ఇక్కడే రెడీ అయిపోయి వెళ్ళిపోయాం. అంటే వర్షం పడింది కదా, కొంచెం క్లైమేట్ కూల్గానే ఉంటుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళి రెడీ అవ్వడానికి అవుతుందో లేదో, మళ్ళీ హడావుడి అయిపోతుంది అన్నట్టు ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోయాం. వెళ్ళి నార్మల్గా కూర్చోవడమే కదా, ఇంకేముంటుందని ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ అయిపోయాం. రెడీ అయిపోయి అక్కడికి వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కే ఫుల్ చెమటలు పట్టి అసలు మా మొఖాలు మొఖాల్లా లేవన్నమాట. నేనైతే హాఫ్ శారీ వేర్ చేశాను. ఇది కూడా నాకు అక్కే తెచ్చింది. జ్యువెలరీ సెట్, హాఫ్ శారీ అవన్నీ అక్కే అక్కడ స్టిచ్ చేయించుకొని తీసుకొని వచ్చింది. భలే ఉంది కదా, నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ నేను వేసుకోను అన్నాను అనమాట, ఏమన్నా అనుకుంటారేమో అనేసి. మా అక్క ఏంటి నువ్వు కూడా పిల్లవే, ఎవరేమనుకోరు, చాలా బాగుంటుంది నీకు వేసుకొని. అక్క వేసుకునేదాకా ఒప్పుకోలేదు, కానీ వేసుకున్నాక చాలా బాగుంది, చాలా నచ్చింది కూడా. చాలా సంవత్సరాల తర్వాత నేను హాఫ్ శారీ అయితే వేసుకున్నాను. ఎప్పుడో పెళ్ళి కాక ముందు వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడైతే వేసుకున్నాను. కానీ చాలా బాగుంది ఈ హాఫ్ శారీ అయితే. తమ్ముడు వాళ్ళు మాకంటే ముందే వచ్చారు. తమ్ముడితో పాటు మేము రాలేకపోయాం, ఎందుకంటే పిల్లల్ని రెడీ చేసుకోవాలి, ఇంకా మేము రెడీ అవ్వాలి కాబట్టి మాకు కొంచెం టైం పట్టింది. రాగానైతే ఇంటికి తీసుకెళ్లారనమాట. ఇక్కడ ఈ ఊర్లో ఎవరిదన్నా మ్యారేజ్ అయితే సేమ్ ఇక్కడ బస్ స్టాండ్ లాగా ఉంటుంది కదా, చిన్న పల్లెటూరే అండి అది కూడా. అక్కడ వెయిట్ చేయించి తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారనమాట. తర్వాత చిన్న ఊరేగింపు లాంటి, ఊరేగింపేనా అలాంటిది ఒకటి ఉంటుంది, అది అయిపోయాక తీసుకొని వెళ్తారు. తర్వాత తమ్ముడు ఫేస్కి చూస్తే కళ్యాణ్ బొట్టు అది లేదనమాట. ఆల్రెడీ అక్క దగ్గర హ్యాండ్ బ్యాగ్లో తీసుకొని పెట్టుకొని ఉంచింది. అంటే అప్పుడప్పుడు పోతాయి అన్న పెళ్ళిళ్ళు ఎక్స్పీరియన్స్ అయింది కదా మాకు, అవి ఎక్కువసేపు ఉండవు కదా, మళ్ళీ వాళ్ళకి చెమట పెట్టి అలా తుడుచుకుంటే అలా పోతాయి అనేసి ఆల్రెడీ హ్యాండ్ బ్యాగ్లో 2-3 ఎక్స్ట్రా కొని ఉంచింది అనమాట తమ్ముడు కోసం. ఇంకా పెళ్లి కూతురు తరపున వాళ్ళు వచ్చి మళ్ళీ అక్కడ ఒక చిన్న నలుగు లాంటిది పెడుతున్నారు. అలాగే నెక్స్ట్ ఇలాగా వాటర్ అవి తీసుకొచ్చి అవి తాగమంటారు. ఇట్లా ఏదో కొన్ని కొన్ని ఫన్నీ ఫన్నీ అయితే ఉంటాయి కదా, అలాంటివన్నీ చేయిస్తున్నారు అనమాట తమ్ముడితో. ఒకవైపు పెళ్లి కూతురు సైడ్ వాళ్ళేమో అవన్నీ తాగమంటారు. ఇప్పుడు మా నాన్నమ్మ వీళ్ళంతా ఉన్నారు వెనక.
మన పెళ్లి కొడుకు సైడ్ ఏమో అవన్నీ తాగొద్దు నాన్న, జస్ట్ యాక్టింగ్ చెయ్యి అనేసి అంటారనమాట. ఇలాగ కొంచెం సేపు అయితే ఫన్ జరుగుద్ది అనమాట. వాళ్ళేమో తాగించాలని శత విధాలుగా ట్రై చేస్తారు, అవి తాగు ఇవి తాగు అనేసి. మనోడేమో తాగకుండా అలా తాగినట్టు యాక్టింగ్ చేస్తారు. ఇలాగ ఎవరికి పద్ధతులు తగ్గట్టుగా వాళ్ళు చేస్తారు కదా, అవే జరుగుతున్నాయి. అంటే ముందు అక్కడికి తీసుకెళ్ళడానికి ముందు జరిగేవన్నీ ఇక్కడ అవి చేస్తున్నారు పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు వచ్చి. నెక్స్ట్ అలాగే పెళ్లి కూతురు తమ్ముడు వచ్చేసి ఇంక మా తమ్ముడు కాళ్ళు అయితే కడుగుతున్నాడు. ఇంక ఇవన్నీ పద్ధతులు ఉంటాయి కదండి, ఇంక దాని ప్రకారం అయితే అన్నీ చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి అవన్నీ చేయిస్తే అక్కడ ఫొటోస్ కూడా క్లిక్ చేస్తున్నారు. ఇంక ఇవన్నీ అయిపోయాక అక్కడి నుంచి పెళ్లి కూతురు ఇంటికైతే స్టార్ట్ అవుతారు. అక్కడ చిన్న ఊరేగింపు లాంటిది అయితే ఒకటి ఉంటుంది అనమాట. ఇక్కడే మామూలుగా తమ్ముడు బట్టలు ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని మళ్ళీ సేమ్ ఇలాగే బాక్స్లో పెట్టుకొని మనం మోసుకుంటూ రావాలన్నమాట. సరే ఇక్కడ దగ్గరేనేమో అనేసి నేను తల మీద పెట్టుకోగానే దగ్గర దగ్గర ఒక 1 కిలోమీటర్ ఇట్లా రౌండ్ తిరిగి ఏదో టెంపుల్ ఉంటుంది దాన్ని క్రాస్ చేసి వెళ్ళాలని కానీ వెంటనే మా అక్క తీసేసుకుంది. ఎందుకంటే అంత దూరం అది మొయ్యలేదు, దానివల్ల కాదు అస్సలు అనేసి అదే అంటుందన్నమాట. నువ్వు మొయ్యలేవు, నీ వల్ల కాదు అనేసి నేను తీసుకున్నానే అనేసి పాపం మేము అంతా నవ్వుతున్నాం, దీనికోసం నువ్వు ఇంత పెద్ద పెద్ద ఒట్లు పెట్టించుకుంది అది ఇది అనేసి. జస్ట్ నేను అలా పెట్టుకొని 2 అడుగులు వేసానండి. కొంచెం లెహంగా అది భారీగా ఉంది, నేను కొంచెం 2-3 అడుగులు వేయగానే మా అక్క నోటీస్ చేసేసింది. వెంటనే ఇక్కడి నుంచి ఎంత దూరం అనేసి అడిగిందనమాట. ఇలా డిస్టెన్స్ కొంచెం టైం పట్టిద్దని కానీ అమ్మో అంత దూరం చెల్లితో నేను మోపించలేను అన్నది. సరే లేదు పర్లేదు లక్క నేను హ్యాండిల్ చేస్తాను అంటే, వద్దు తల్లి నీతో నేను మోపించలేను, నేను నిన్ను చూడలేను అలాగనేసి వెంటనే తీసుకుంది. మేము అదే నవ్వుకుంటున్నామట, మా అక్కని కెమెరాలో జూమ్ చేసి మరీ చూపించండి అనేసి. వెంటనే అయిపోలేదండి, అది కూడా ఆగి ఆగి వెళ్తున్నారనమాట. కొంచెంసేపు ఆగి అక్కడ డాన్స్ చేసి, అంటే ముందు డీజే అది పెట్టారు కదా, మళ్ళీ కొంచెం డిస్టెన్స్ వెళ్ళాక మళ్ళీ డాన్స్ చేసి అలాగా ఆపి ఆపి వెళ్తున్నారు. అంతసేపు అలా తల మీద పెట్టి అది తీసి కింద దించకూడదు, అందుకనేసి అంతసేపు తల మీద పెట్టుకునే ఉంది ఆ పెళ్లి కూతురు ఇంటికి రీచ్ అయ్యే వరకు. మా చిన్నోడు ఉన్నాడు కదా రమేష్, వాడైతే కొంచెం సేపటి తర్వాత ఆ డీజే వాళ్ళ దగ్గరికి పోయి అరుస్తున్నాడు అనమాట, మీరు ఆపమాకండి మా అక్క తల మీద బాక్స్ పెట్టుకుందని. వాడిని అలా చూడగానే ఎంత ముచ్చటేసిందంటే వాడిని అలాగ పోయి అరుస్తున్నాడు, ఫాస్ట్ ఫాస్ట్గా కానివ్వండి అనేసి. అంటే ఆ బాక్స్ మేము మోయలేమనేసి. తర్వాత పెళ్లి కూతురు ఇంటికి రీచ్ అయ్యాక కొంచెంసేపు అలా కూర్చొని ఇంక అందరం భోజనానికి అయితే వెళ్ళిపోయాం. భోజనాలు అవన్నీ చాలా బాగా చేయించారండి మామయ్య వాళ్ళు. కాకపోతే వర్షం ఒక్కటే పడి కొంచెం అంతా అలా బురదగా ఉంది, కానీ భోజనాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. ఎక్కువ ఐటమ్స్ అవన్నీ చేయించారు. అందరం ఒకే లైన్లో కూర్చొని, అంటే ఖాళీ అయ్యే వరకు, అంటే అక్కడక్కడైతే ఖాళీ అవుతున్నాయి కదా, ఒక రో అంతా ఖాళీ అయ్యే వరకు వెయిట్ చేసాము. మా వారు మా అన్నయ్య కలిసి మమ్మల్ని సెట్ చేశాక మేము తినేసాక వాళ్ళు వెళ్ళి తిన్నారు. ఇంక తర్వాత వచ్చాక ఇంకా తమ్ముడిని మళ్ళీ పెళ్లి కొడుకు చేయించి స్నానం అది చేయించారు. అంటే అమ్మాయికి అబ్బాయికి విడివిడిగా అత్తయ్య వాళ్ళ ఇంట్లో నలుగు పెట్టి స్నానం అది చేశాక ఇంక ఇప్పుడైతే తమ్ముడిని రెడీ చేస్తున్నా. ఇక్కడ తమ్ముడిని రెడీ చేశాక తర్వాత వెళ్ళి అమ్మాయిని కూడా రెడీ చేశాము. వీళ్ళిద్దరిని రెడీ చేసే హడావుల్లో మాకైతే ఫుల్ స్వెట్టింగ్ వచ్చి మా ఫేస్లన్నీ పాడైపోయినాయి. కానీ హ్యాపీ అనమాట, వాళ్ళు బాగుంటే చాలు కదా అనేసి వాళ్ళ కోసం అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము. అలాగే తమ్ముడు ఇప్పుడు డ్రెస్ అలాగే రిసెప్షన్ డ్రెస్ అవన్నీ కూడా అన్నే సెలెక్ట్ చేశారు. అన్న డ్రెస్సింగ్ సెలెక్షన్ చాలా బాగుంటుంది. వాడి దగ్గరుండి డ్రెస్సింగ్ చేయించడం, అలాగే వాడి హెయిర్ సెట్ చేయడం అన్న ఇవన్నీ చూస్తే భలే ముచ్చటేసింది.
మేమంతా ఇంక మండపానికి అయితే రీచ్ అయ్యాం. ఫస్ట్ అయితే మండపం వేరే చోట ప్లాన్ చేశారు. ఇంక వర్షం పడడం వలన ఇంకా వేరే చోటకైతే షిఫ్ట్ చేశారు.
సత్యంత భక్త్యాన గ్రహించామి. సత్యంత భక్త్యాన గ్రహించామి. రక్షాబంధన దేవతాభ్యో నమః. దాని ఫలాన్ని నివేదయామి. ఓం.
ఇంకా ముహూర్తం ముందుకి అంటే ముహూర్తం టైంకి కరెక్ట్గా జీలకర్ర బెల్లం అవి పెట్టిస్తారు కదా, దానికి సంబంధించినవన్నీ జరుగుతుంటే నేను వెళ్ళి ఈలోపు మా చిన్నోడిని రెడీ చేసుకొని తీసుకొచ్చాను. వాడిని రెడీ చేయాలంటే నేను ఉండాలన్నమాట. వెళ్ళి వేసుకో డ్రెస్ అది వేసుకొని రారంటే అమ్మని పిలువు, అమ్మ అంటే ఇంకా నేను వెళ్ళి రెడీ చేస్తే వాడు రెడీ అయ్యి వస్తాడు. డ్రెస్ అవన్నీ నేను తీసి ఇవ్వాలి వాడికి. మోన చూడండి పోయి క్యూట్గా వాళ్ళ తాతయ్య ఒళ్ళో ఎలా కూర్చుందో, మా బాబాయ్ ఒళ్ళో. దానితో ఉన్నంత బాండింగ్ మా బాబాయ్కి మా ఇంట్లో ఎవరితో ఉండదండి. మా సన్నీ పెద్ద మనిషిలాగా చేతులు కట్టుకొని కూర్చున్నాడు. అలాగే మా జషు తల్లికి ఆ ట్రెడిషనల్ డ్రెస్ అంటే దానికి కష్టం అండి. ఆ ట్రెడిషనల్ డ్రెస్సెస్ చూసేవాడు కదా ఎలా కూర్చున్నదో, ఏమన్నా జీన్స్, టీ షర్ట్స్, షార్ట్స్ వేసుకోమంటే వేసుకొని కూర్చుంటుంది. కానీ ట్రెడిషనల్ డ్రెస్సులు వేస్తే ఎక్కడ లేని కష్టాలన్నీ దానికి వస్తే కాళ్ళు కింద పెట్టకుండా దాన్ని చూడండి, దాన్ని చూస్తుంటే ఎంత నవ్వు వస్తుందో. ఇంకా ముహూర్తం టైం అయ్యేసరికి జీలకర్ర బెల్లం అది పెట్టించారు. తర్వాత ఇద్దరు డ్రెస్ చేంజింగ్ ఉంటుంది కదా, ఇంక మా వాడికైతే ఫాస్ట్గానే అయిపోయింది, అమ్మాయికి టైం పట్టింది. ఇంక మేమంతా ఖాళీగా కూర్చొని ఉన్నాం అనమాట. ఇక్కడ పంతులు గారు చూసారా జామకాయ ఎలా తింటున్నారు, ఆయన వీడియో తీసాము, తర్వాత ఆయనకి చూపించాము, భలే ఫన్నీ రియాక్షన్ ఇచ్చాడు ఆయన అయితే. మా వాడైతే ఫాస్ట్గానే డ్రెస్ చేంజింగ్ అదంతా అయిపోయింది కాబట్టి కూర్చొని ఉన్నాడు మాతో. అమ్మాయి అయితే డ్రెస్ చేంజింగ్కి వెళ్ళింది. అమ్మాయికి చాలా టైమే పట్టింది. ఇంక మళ్ళీ డ్రెస్ చేంజ్ చేయాలి, మళ్ళీ దానికి తగ్గట్టుగా రెడీ అవ్వాలి కాబట్టి అమ్మాయికి టైం పట్టింది. ఇంక మేమంతా కూర్చొని కాసేపు కబుర్లు వేసుకున్నాం. అదే చెప్తున్నాం, నీ పెళ్ళేమో కానీ మాకు నిద్ర వచ్చేస్తుందిరా అంటే కంటిన్యూస్గా చూసారు కదండి ముందు వీడియోస్లో అంతా ఎంత ఏదో ఒకటి వర్క్ చేసుకుంటూనే ఉన్నాము, అంటే ఏదో ఒకటి ఉంటూనే ఉంది కాబట్టి అంత రిలాక్సింగ్గా ఉన్నది లేదనమాట. ఇక మేమంతా కలిసి కూర్చున్న టైంకి అప్పటికప్పుడు దగ్గర దగ్గరగా 12:30 అలా అవుతుంది. ఫుల్ నిద్రలో వచ్చేస్తుంది. అదే అందరం మేము అంటున్నాం అనమాట, అన్న నేను అక్క అని, ఈసారి మన ఇంట్లో ఎవరికైనా పెళ్ళిళ్ళు అయిపోతే 9 లోపు పెళ్ళిళ్ళు అయిపోయి 10, 11 లోపు నిద్రపోవాలిరా, ఇలా అయితే మా వల్ల కాదు అనేసి. ఇంకా అలా ఖాళీ కూర్చున్నాం కదా, అందరికీ ఆకలి వేయడం స్టార్ట్ అయిపోయింది. వాటరు, ఆకలి ఇవన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఈ లోపు మా అక్క హ్యాండ్ బ్యాగ్లో నుంచి కిల్లీ తీసింది. ఇది ఇందాక భోజనాల్లో పెట్టారనమాట. మరి ఒక ఎవరిదో కిల్లి అక్క హ్యాండ్ బ్యాగ్లో ఉన్నది. అది తీయగానే అందరి మొఖాల్లో ఒక ఆశ, నాకు పెట్టిద్ది నాకు పెట్టిద్ది అనేసి. ఏం తినడానికి ప్రజెంట్ అక్కడ ఏమీ లేవు. టైం కూడా నైట్కి తెచ్చుకోవడానికి నైట్ 1 దగ్గర దగ్గర 12:30 1 అలా అవుతుందన్నమాట.
ఇంకున్న 2 కిల్లీల్ని అందరం షేర్ చేసుకొని ఒక బాటిల్ తీసుకొని పోయి అక్కడ వాటర్ పోసుకొని వచ్చి కూర్చొని ఇంకా వాటిని షేర్ చేసుకొని తిని తలా కొంచెం వాటర్ తాగాము. అదే చెప్తున్నాం, రే నీకు పెళ్ళి నీకు కాబట్టి నువ్వంతా ఎనర్జీగా ఉన్నా మా అందరికి నీరసం వచ్చేసింది రే, ఇంత లేట్ నైట్ పెళ్ళిళ్ళు పెట్టుకోమాకండ్రా అనేసి అంటున్నాం వాడితో సరదాగా. అక్క ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వండి అక్క అంటున్నాడు వాడు మాతో. అంటే పెళ్లి కూతురు కోసం వెయిటింగ్ అనమాట మేమంతా. ఇంక మా వాడు రెడీనే, పెళ్లి కూతురు వస్తే మిగతా తంతంతా మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఈలోపు ఖాళీగా కూర్చోలేక ఇందాక మేము పంతులు గారిని తీసిన వీడియోని తీసుకెళ్ళి ఆయన చూపించింది మా అమ్మాయి. ఆయన ఏమీ అనలేదు, చక్కగా నవ్వుకొని నన్ను మీరు వీడియోలు తీస్తా కూర్చున్నారు అన్నాడు. ఆయన పని బాగుందండి, శుభ్రంగా కూర్చొని తింటా ఉన్నారు. ఒకసారి జామకాయ, ఒకసారి ఖర్జూరాలు అవన్నీ తింటా ఉన్నారనమాట. మాకే బోరు కొట్టేస్తుంది. ఈలోపు అమ్మాయి కూడా రెడీ అయ్యి వచ్చేసింది. మిగతాదంతా జరుగుతుంటే ఇంకా అక్షింతలు అవన్నీ అందరికి ఇస్తున్నాను నేను వచ్చేసి. వర్షం పడిందనే కానీ అస్సలు గాలాడడం లేదు. లోపల ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్స్ జరుగుతున్న బిల్డింగ్ లోపల అంత అరేంజ్ చేశారనమాట. ఫ్యాన్స్ అలా లేకపోయేసరికి ఎంత స్వెట్టింగ్ అంటే ఎంత చెమట అంటే అసలు అప్పో ఉడికిపోతుంది బాడీ అంతా, అంత వేడిగా అనిపిస్తుంది నైట్ ఆ టైం అయినా సరే. ఫైనల్ అయితే మా వాడు ఒక ఇంటి వాడు అయిపోయాడు, తాళి కట్టేశాడు. అమ్మాయి ఆ రిలేషన్ అని అంటే మేనమామ కూతురు అయినా సరే తను రెడీ చేసేటప్పుడు పక్కన ఎవరో ఉండి ఇంకా రేపటి నుంచి మా ఇంట్లో ఉండవు కదమ్మా అది ఇది అనగానే తను ఏడవడం స్టార్ట్ చేసింది. అది ఎవరైనా సరే అండి, ఎంత ఇప్పుడు అమ్మాయి కన్నా కొంచెం బెనిఫిట్, ఎందుకంటే మేనత్తే చిన్నప్పటి నుంచి చూస్తూ పెరుగుతూ ఉన్నది. కానీ ఒకేసారి బయట ఇచ్చేస్తాము అలాగ ఉంటుంది కదా, మన బాధ అయితే ఎవరికీ చెప్పుకోలేము. అంటే ఆనందంగా పెళ్ళికి కూర్చున్నా కానీ ఆ తాళి కట్టే క్షణంలో ఇంక రేపటి నుంచి నేను ఇక్కడ ఉండను, ఇది మా ఇల్లు కాదు, నేను ఇంక వేరే చోటుకి వెళ్ళిపోవాలి, అక్కడే ఉండాలి, ఇంక అదే నా ఇల్లు, ఇంకా నేను అక్కడే ఉండాలి, వాళ్ళే నా వాళ్ళు, నేను ఎప్పుడో చుట్టం చూపులా పుట్టింటికి రావాలి. అది అసలు ఎంత బాధ అంటే ఒక్కోసారి నాకు అనిపిస్తుంది అసలు ఇలా ఎవరు కనిపెట్టారు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉన్నవన్నీ కంప్లీట్గా వదిలేసి మన ఇష్టాలు, మన family, మన అన్నదమ్ముళ్ళు ఇలా అందరినీ ఎప్పుడో చుట్టం చూపులాగా వచ్చి సంవత్సరానికి ఒకసారి అక్కడ పర్మిషన్లు తీసుకొని ఇన్ని రోజులు అన్ని రోజులు, 2 రోజులు ఉండరండి, 3 రోజులు ఉండరండి, లేకపోతే ఏదైనా అకేషన్కి వెళ్ళాలన్నా ఇక్కడ పర్మిషన్ అడిగి వెళ్ళి ఇవన్నీ ఎవరు కనిపెట్టారా బాబు అని అనిపిస్తుంది. నిజంగా ఆ టైంలో మన సిచ్యువేషన్ అయితే చెప్పుకోలేము. ఇన్ని సంవత్సరాలుగా ఒక్కసారిగా అన్నీ సడన్గా చేంజ్ చేసుకోవాలి, మన పద్ధతులు వేరుంటాయి, వెళ్ళే ప్లేస్కి పద్ధతులు వేరుంటాయి, వాటికి తగ్గట్టుగా మనం అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్ అవ్వకపోతే బోల్డన్ని ఇబ్బందులు పడాల్సింది ఉంటుంది. ఇది ప్రతి అమ్మాయి ఫేస్ చేయాల్సిందే.
మా మరదల పేరు, తన పేరు కూడా అనుషానే. తనకి చెప్పాను అంటే నువ్వు ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదమ్మా, నా తమ్ముళ్ళు బంగారాలు, నీ ఆడబిడ్డలు అంటే మేము నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు. అలాగే మా పిన్ని బాబాయ్ కూడా చాలా మంచోళ్ళు, పైగా తనకి మేనత్త మామయ్యే కాబట్టి నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మా బాబాయ్ వాళ్ళకి అమ్మాయిలు లేరు కాబట్టి చాలా చక్కగా చూసుకుంటారు, నువ్వు దేనికి బాధపడద్దమ్మా, చక్కగా నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పంపిస్తారు వాళ్ళు, నీకు కండిషన్స్ గట్రా ఏమీ పెట్టరు, హ్యాపీగా ఉండని చెప్పాం మేము తనకి. ఇంకా తర్వాత పెళ్ళి అయిపోయాక అరుంధతి నక్షత్రం అది చూపిస్తారు కదా, ఇంకా అదే చూపిస్తున్నారు. పెళ్ళి అయిపోయిన వెంటనే ఇంక మా వాళ్ళంతా స్టార్ట్ అయిపోయారండి. అప్పుడే తెల్లవారుజామున 2, 2:30 ఆ టైం అవుతుంది. మా వాళ్ళంతా స్టార్ట్ అయిపోయారు. కొంతమంది ఉండి అమ్మాయి అబ్బాయిని తీసుకొని వెళ్ళాలి, అమ్మాయిని నైటే తీసుకొని వెళ్ళాలి అనేసి అని అన్నారనమాట. ఆ ఊళ్ళో ఏదో కొంచెం ఇబ్బంది ఉంది, తీసుకొని వెళ్ళాలి అంటే ఇంకా నేను, మా అక్క, అన్న, తమ్ముడు, అలాగే మా వారు ఆగాము. మేము ఐదుగురు ఆగాము అమ్మాయిని తీసుకొని వెళ్ళడానికి. ఇక్కడైతే మా అన్న మాకు ఫొటోస్ అప్పుడు ఎలా నవ్వాలి అనేసి ట్రైనింగ్ ఇస్తున్నారనమాట. తర్వాత అప్పగింతలు అవి జరిగాయి. అప్పగింతలు అప్పుడైతే నేను అస్సలు వీడియో తీయలేదండి, ఎందుకంటే ప్రతి అమ్మాయికి ఎవరిది మ్యారేజ్ చూసినా అప్పగింతలు చూసినా వాళ్ళ సిచ్యువేషన్ అయితే కరెక్ట్గా గుర్తు వస్తుంది ఖచ్చితంగా. మళ్ళీ అదే ఏడుపు అనేది వస్తుంది. వాళ్ళ నాన్నని హగ్ చేసుకొని అమ్మాయి ఏడుస్తుంటే సేమ్ అదే గుర్తొచ్చింది. మా అన్న అయితే అసలు ఎప్పుడు ఏడాడు, అలాంటిది నా పెళ్ళిలో ఎలా ఏడ్చాడంటే పసిపిల్లోడు ఏడ్చినట్టు ఏడ్చాడు. మా అన్నని చూసి నేను అసలు ఏడుపు కంట్రోల్ చేసుకోలేకపోయాను. అలాగే మా అక్క అయితే కూతుర్నే ఇచ్చేస్తున్నంత ఏడ్చేసింది. రమేష్ మహేష్ ఆ టైంకి చిన్నపిల్లలండి, వాళ్ళు కూడా ఎలా ఏడ్చారంటే మనీ అయితే చెప్పకుండా వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ వాడికి ఫోన్ చేస్తే ఏంట్రా చెప్పకుండా వెళ్ళిపోయావు అంటే నీ ఫేస్ చూస్తేనే నాకు ఏడుపు ఆగట్లేదు అను అనేసి వాడు ఏడ్చేశాడు. నేను తాళి కట్టించుకునే టైంకి మా నాన్న వైపు చూస్తే ఆయన కళ్ళంతా ఎర్రగా అయిపోయి ఇంకా కన్నీళ్ళు అలాగా కిందకు వస్తున్నాయి అనమాట. అమ్మాయిని ఇచ్చేది ఎంత మంచి ఇల్లు అయినా ఎంత మంచి family అయినా పుట్టింటి వాళ్ళకి మాత్రం ఈ బాధ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఆడపిల్ల అయితే ఇది ఫేస్ చేస్తుంది. అలా అనేసి మనం అక్కడ తాగిపోకుండా చక్కగా అక్కడికి వెళ్ళాక కూడా అత్తగారి ఇంట్లో వాళ్ళ పద్ధతులు అవన్నీ పాటిస్తూ మన పుట్టింటి వారికి మాట రాకుండా మనం అక్కడ ఉండాలి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా తమ్ముడు మా మరదలకి మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.